హాయ్ ఫ్రెండ్స్, మీనా శృతి కోసం రూమ్లోకి వస్తుంది. శృతి అక్కడ లేకపోయేసరికి తిరిగి వెళ్తూ బెడ్ మీద పూల దండలో చైన్ ఉండడం చూసి ఆ దండను చేతిలోకి తీసుకొని చైన్ తీస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సురేంద్ర వస్తాడు. మీనా చైన్ తీయడం చూసిన సురేంద్ర గొడవ చేయడానికి ఇదే మంచి అవకాశం అని మీనా దగ్గరికి వచ్చి, అమ్మా ఏం చేస్తున్నావని అడుగుతాడు. ఈ చైన్ పూలల్లో ఇరుక్కున్నట్టు ఉంది. శృతి వాళ్ళు మాలను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు, దాన్నే తీస్తున్నాను అని మీనా అంటుంది. తీస్తున్నావా, తీసుకొని దాచుకోవాలనుకుంటున్నావా? నా కూతురు చైన్ కొట్టేయడానికి కదా నువ్వు ఇక్కడికి వచ్చింది అని సురేంద్ర అంటాడు. మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని మీనా అంటుంది. నటించకు, నేనంతా చూశాను అంటాడు సురేంద్ర. ఏం చూశారని అడుగుతుంది మీనా. చెప్తాను అని శోభాని పిలుస్తాడు సురేంద్ర. చూసావా మన కూతురి చైన్ ఎలా దొంగతనం చేస్తోందో అని సురేంద్ర అంటాడు. ఏయ్ ఏంటిది, ఏం చేస్తున్నావు అంటుంది శోభ. నేను ఏం చెయ్యలేదు ఈ చైన్ను అని మీనా చెప్తూ ఉంటే ఆ చైన్ని దొంగతనం చేస్తున్నావు, మళ్ళీ ఏం చేయలేదు అనుకో అంటాడు సురేంద్ర. మీనా వీళ్ళ మాటలకు షాక్ అయ్యి ఏడుస్తూ పరిగెత్తుకుని బాలు దగ్గరికి వెళ్తుంది. మీనా ఏమైంది అని అడుగుతాడు బాలు. నీ భార్య ఒక దొంగ, ఈ అమ్మాయికి ఇంత దొంగ బుద్ధి ఉంది అని తెలీదు, వీడే ఒక క్రిమినల్, వీడికి తగ్గట్టే నీ కోడలు ఉంది అని సురేంద్ర శోభ ఇద్దరు మీనాని మాటలంటారు. అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అవుతారు సురేంద్ర మాటలకి. కోపం వచ్చి సత్యం సురేంద్ర అని గట్టిగా అరుస్తాడు. చాలా తప్పుగా మాట్లాడుతున్నావంటాడు. ఏంటి నువ్వు ఇచ్చే బోడి మర్యాద, ఇలాంటి బ్రతుకు బ్రతకడం కన్నా అడుక్కు తినొచ్చు కదా అని మీనాని మీనా వైపు చెయ్యి చూపిస్తూ సురేంద్ర అంటాడు. బాలుకి కోపం వచ్చి సురేంద్ర కాలర్ పట్టుకొని ఏమన్నావు అని కొడతాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా విడిపిస్తూ ఉంటారు. బాలు అని గట్టిగా అరుస్తుంది శృతి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.